అంటే నువ్వు ఎక్కడున్నావు అంటే చీకట్లో ఉన్నావు, చీకట్లో ఉన్నావు, సమాధానం లేదు నీకు. పైకి నటిస్తూ ఉన్నావు కానీ లోపల మాటికి చీకట్లోనే బ్రతుకుతా ఉన్నావు. నీ పనులన్నీ కూడా, నీ ఆలోచనలన్నీ కూడా చీకటి సంబంధమైనటువంటి ఆలోచనలో ఉంటే ప్రభు పిలుస్తున్నాడు, రా నా వెలుగులోకి రా, నేను నీకు వెలుగునిస్తానికి వచ్చాను అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. చూడండి, మొట్టమొదటిగా మనం చదువుకున్నటువంటి ఈ వాక్యంలో గొర్రెల కాపరులు ఎక్కడున్నారంటే రాత్రి వేళ అని అంటే చీకటిలో ఉన్నారు. ఆ చీకటిలో ఉన్నటువంటి వారిని దేవుడు అక్కడ ఏం చేశాడు తెలుసా? గొప్ప వెలుగుతో నింపాడు. అక్కడ ఆయన వెలుగును చూశారు వాళ్ళు. ఆయన మహిమ అక్కడ ప్రకాశింపబడినప్పుడు ఆ చీకటిలో ఉన్నటువంటి వారికి గొప్ప మహిమ వెలుగును వాళ్ళు చూడగలిగారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకా చీకటిలోనే ఉంటానండి, చీకటే నాకు ఇష్టమని కోరుకుంటున్నావా, లేదంటే వెలుగు కావాలని కోరుకుంటున్నావా? నీ జీవితంలో వెలుగునిచ్చేటువంటి యేసయ్య కావాలా, లేదంటే అపవాది అంటే నేను చీకటిలోకి లాక్కుంటూ చీకటిలోని బ్రతికిస్తూ నిన్ను నాశనానికి తీసుకెళ్ళేటువంటి, తనతో ఉంచుకోవటానికి తీసుకెళ్ళేటువంటి అపవాది కావాలా? నువ్వు చీకటి సంబంధిగా ఉండాలనుకుంటున్నావా, లేదంటే వెలుగు సంబంధిగా ఉండాలని అనుకుంటున్నావా? ఒక తీర్మానం తీసుకోవాలి. రెండోది చూద్దాం. రెండవది కూడా చూసినట్లయితే మొదటికి ఏంటో గొర్రెల కాపరులు చీకటిలో ఉన్నారు, రాత్రి వేళ ఉన్నారు. ఆ చీకటిలో ఉన్నటువంటి వారిని ఎక్కడి నుండి ఎక్కడికి నడిపించాడు ప్రభు అంటే చీకటిలో ఉన్నటువంటి వారిని వెలుగులోకి నడిపించాడు. మొదటిది అది. రెండవది చూసుకున్నట్లయితే ఆ లూకా సువార్త 2వ అధ్యాయము 9వ వచనంలోనే ఉంటుంది. ఆ 9వ వచనంలో ఓ మాట ఉంటుంది, అది చదవండి. లూకా సువార్త 2వ అధ్యాయము 9వ వచనం. ప్రభువు మహిమ వారు చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి శుభవార్త.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ సువార్త.
దేవుని స్తోత్రం కలుగునుగాక. రెండోది, వీళ్ళు భయపడ్డారంట. మొదటిది ఏంటంటే చీకట్లో ఉన్నారు. ఆ చీకట్లో ఉన్నటువంటి వారిని వెలుగులోకి నడిపించాడు. రెండవది, వాళ్ళు భయం పుట్టింది. ఎలాంటి భయం తెలుసా? మిక్కిలి మిక్కిలి భయపడ్డారంట. అంటే భయంలో కూడా ఇంకా తారాస్థాయి అన్నమాట అది. ఆ దూతల్ని అక్కడ జరుగుతున్నటువంటి సంఘటన, ప్రకాశవంతమైనటువంటి ఆ వెలుగును చూడగానే ముందు వీళ్ళు ఏం చేశారు తెలుసా? భయపడిపోయారు, భయపడిపోయారు. వాళ్ళల్లో భయం ఉంది.
అంటే దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, చాలామంది జీవితాల్లో ఈ రోజున భయం వేలుబడి చేస్తూ ఉంది. ఎక్కడ చూసినా భయమే. మానవుడు భయం గుప్పిట్లో బ్రతుకుతూ ఉన్నాడు. కొంతమంది చదువుతున్నటువంటి బిడ్డలు, ఈ చదువును ఏ విధంగా నేను దాటించాలి, ఈ సంవత్సరం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఈ చదువుని ఏ విధంగా నేను ముందుకు కొనసాగించాలి, లేదంటే తల్లిదండ్రులు కూడా బిడ్డల చదువుని ఏ విధంగా చదివించాలి. కారణం ఏంటంటే ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, అదొక భయం. కొంతమంది బిడ్డలు ఎక్కడ తప్పిపోతారో అన్నటువంటి భయం. కొంతమంది తల్లిదండ్రులు మమ్మల్ని అడుగుతూ ఉంటారు, పాస్టర్ గారు యవ్వన కాలంలో వచ్చారండి, భయం వేస్తుందండి, బిడ్డలు ఎక్కడ చెదిరిపోతారో, ఈ ప్రాంతంలో సరిగ్గా బాగలేదు, ఎక్కడ చూసినప్పటికి కూడా ఆ పరిస్థితులన్నీ కూడా కొంచెం కొంచెం ఘోరంగా ఉన్నాయి, మరి సమాజంలో మేము బ్రతుకుతూ ఉన్నాం, బిడ్డలను ఇప్పటి వరకు కాపాడుకుంటూ వచ్చాం, సరైనటువంటి వయసులోకి వచ్చారు వీళ్ళు, ఇప్పుడు టీనేజ్లోకి ప్రవేశించారు, ఎక్కడికి చెదిరిపోతారో ఎక్కడికి వెళ్ళిపోతారో అని భయం వేస్తుంది పాస్టర్ గారు, మా బిడ్డల గురించి ప్రార్థన చేయండి, వారు దేవుణ్ణి ప్రేమ ఎరిగినట్లుగా, వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించినట్టుగా ప్రార్థించండి అని ఈ ప్రాంతాల్లోనే చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. అంటే తల్లిదండ్రులుగా బిడ్డల గురించి భయం, ఆందోళన, ఒక కలవరం, ఏమైపోతారో, ఈ సంవత్సరం అన్నా బిడ్డలు చేతికొచ్చారు, వాళ్ళ వివాహాల గురించి భయం. ఆడపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు, బిడ్డ ఎదుగుతూ ఉంటే మరి బిడ్డను పంపించాలి కాబట్టి ఆ బిడ్డ గురించి మంచి సంబంధం గురించో లేదంటే బిడ్డను బయటకు పంపించడానికి ఎవరో ఒకరి చేతిలో పెట్టాలన్నటువంటి భయం. ఈ సంవత్సరం అయినా వివాహం జరిగిద్దా నా బిడ్డకి అని మనసులో ఒక కలవరం, ఒక ఆందోళన, ఒక భయం ఉంటుంది చాలామందికి. చదివారు బిడ్డలు, మంచి ఉద్యోగం లేదు, ఉద్యోగం కోసం ఈ సంవత్సరం అన్నా వస్తుందా అని ఒకలాంటిది ఇది. గతించినటువంటి సంవత్సరం అంతట్లో పాస్టర్ గారు ఆర్థిక ఇబ్బందులేనండి, అనారోగ్య సమస్యలు, అప్పు భారం ఎక్కువైపోయిందండి, ఇంట్రెస్ట్లు పెరిగిపోయినాయి, కట్టుకుంటా వచ్చాం, ఈ సంవత్సరం అయినా కానీ ఈ బాకీలు తీర్చగలమా, ఈ అప్పు బంధకాల నుంచి మేము విడిపింపబడతామా అన్నటువంటి వాళ్ళు, అదొక భయం, ఆర్థిక సంబంధమైనటువంటి భయం. ఎన్నో ఏళ్ల తరబడి ఈ రోగం బారిన పడిపోయాను, ఎప్పుడైనా ఈ రోగం పోద్దా, ఇట్లాగా మానవుణ్ణి పట్టుకొని వేధిస్తున్నటువంటి భయాలు చాలా ఉన్నాయి. రకరకాల భయాలు, నేను కొన్నే చెప్పా, కానీ చాలా భయాలు ఉన్నాయి కదా, చాలా భయాలు ఉన్నాయి. ఎటు చూసినా భయమే, చీమ చిటుకుమంటే భయమే, కలవరం, నిద్ర పట్టదు చాలామందికి. కారణం ఏంటంటే ఏమోనండి భయం వేస్తుంది. కొంతమందిని చూడండి, అన్నీ ఉన్నప్పుడు కూడా నిద్ర పట్టదు వాళ్ళకి. అన్నీ ఉంటాయి, వాళ్ళ చుట్టూ అన్నీ ఉంటాయి, అంటే ఏంటి? ఫ్యాన్ ఉండొచ్చు, ఏసీ ఉండొచ్చు, మంచి మంచి పరుపు ఉండొచ్చు, మంచం, అన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చెప్పే మాట ఏంటంటే నిద్ర పట్టలేదు అంటారు. ఏంటంటే ఏదో తెలియని భయం అంటారు, తెలియని భయం.